Hi friends, welcome to Shravani kitchen. Friends, ఇవాల్టి మన స్పెషల్ recipe వచ్చేసి aloo vadiyalu, అంటే ఆలు appadalu. చేయడం చాలా చాలా easy, అంతే tasty గా చాలా బాగుంటాయి. పిల్లలైతే వీటిని చిప్స్లా భలే తినేస్తారు. ముందుగా aloo papad చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను కేజీ బంగాళదుంపలను తీసుకున్నాను. ఇలా కాస్త పెద్ద సైజులో తీసుకోండి, ఆలు appadalu బాగా వస్తాయి. ముందుగా ఆలూపై ఉన్న పొట్టును పీలాఫ్ చేసి వాటర్లోకి తీసుకుందాం, రంగు మారకుండా ఉండడానికి. ఇలాగే అన్ని బంగాళదుంపలపై పొట్టు తీసేసి తీసుకుందాం. ఇలా పొట్టు తీసేసిన బంగాళదుంపలను ఆలు స్లైసెస్లా కట్ చేసుకోండి. ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేయండి. ఇలా పొటాటోను స్లైసెస్గా కట్ చేస్తూ వాటర్లోకి తీసుకోండి. నల్లగా రంగు మారకుండా ఉంటాయి. ఇలా కట్ చేసిన ఆలు స్లైసెస్ని శుభ్రంగా కడగండి. ఆలుపై ఉన్న స్టార్చ్ అంటే పిండి పదార్థం ఉంటుంది కదా, అది మొత్తం పోయేంత వరకు శుభ్రం చేయండి. ఇప్పుడు కట్ చేసిన ఆలు స్లైసెస్ మొత్తం కూడా సులువుగా ఉడికేటంత పెద్ద గిన్నెను తీసుకొని అందులో సగం కంటే కాస్త ఎక్కువగా వాటర్ తీసుకొని వేడి చేయండి. ఇందులో ఒక మూడు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసి వేడి చేసుకుందాం. నీళ్లు బాగా వేడయ్యాయి. ఇప్పుడు కట్ చేసిన బంగాళదుంప స్లైసెస్ని వేసి ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఆలూ స్లైసెస్ ఇలా కాస్త మెత్తగా అనిపిస్తుంది. ఇలా కాస్త మెత్తగా అనిపించగానే ఇందులోని ఎక్స్ట్రా వాటర్ని వడగట్టి తీసుకుందాం. మరీ ఎక్కువగా ఉడికించిన ఆలు appadalu కరెక్ట్గా రావు. కాబట్టి మీరు రెండే అంటే రెండే నిమిషాలు కుక్ చేసి తీసుకోండి. ఇలా వడగట్టాక శుభ్రమైన క్లాత్ పైన ఒక్కొక్కటిగా ఇలా విడివిడిగా తీసుకోండి. వీటిని ఎండలో ఒకటి రెండు రోజులు బాగా ఎండబెడితే ఆరిపోయి గట్టిగా డ్రైగా అవుతాయి. మీ ఇంట్లోకి ఎండ రాకుండా ఉంటే, అసలు ఎటు సైడ్ నుండి కూడా ఎండ తగలకపోతే ఫ్యాన్ కింద కూడా వీటిని ఆరబెట్టచ్చు. ఈ సమ్మర్లో ఎలా ఆరబెట్టినా ఇవి తొందరగానే డ్రైగా అవుతాయి. చూడండి, నాకైతే ఒక్కరోజుకే మొత్తం ఎండి ఎలా డ్రైగా అయ్యాయో. వీటిని ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే ఆరు నెలల పైనే వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుంటే సరి. ముందుగా ఫ్రై చేసి చూపిస్తాను. వేడి వేడి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే ఇలా పెద్దగా ఆలు అప్పడం రెడీ. ఇలాగే మీరు ఎన్ని కావాలంటే అన్ని ఫ్రై చేసి తినేయచ్చు.
ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా healthy గా ఆలు appadalu చేసుకోవచ్చు. ఈ aloo papad చేయడం ఎంత easy యో అంత tasty గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఆలు appadalu చేసి చూడండి. tasty గా క్రిస్పీగా కరకరలాడుతూ తినేయొచ్చు. పిల్లలకైతే వీటిని స్నాక్స్లా ఫ్రై చేసి పెడితే భలే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ recipe మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో కింద కామెంట్ చేసి చెప్పగలరు. మరిన్ని tasty అండ్ వెరైటీ recipes కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.